చంద్రమోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యే అయినటువంటి నెల రోజులకి ఇది మీడియా మిత్రులందరికీ కూడా తెలిసినటువంటి విషయం నియోజకవర్గంలో ఎక్కడైతే ఈ యొక్క రియల్ ఎస్టేట్ వ్యాపారులు లేఅవుట్లు వేసుకున్నారో ఆ లేఅవుట్లు కూడా అక్రమాలు జరిగాయి అక్రమాలు జరిగాయి అక్రమాలతో పాటు కొంతమంది అవినీతికి పాల్పడ్డారు అని చెప్పి సాక్షాత్ ఎమ్మెల్యే గారి నుడావాళ్ళని అక్కడికి పంపించి ఆ యొక్క లేఅవుట్లని ధ్వంసం చేయించి వాళ్ళపైన కేసులు పెట్టినటువంటి విషయం కూడా నియోజకవర్గ ప్రజలకి జిల్లా ప్రజలకి అందరూ కూడా తెలిసినటువంటి విషయం అయితే ఈ లేఅవుట్లలో అవినీతి జరిగి ఉంటే అది అలాగే కొనసాగాలి చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలి అవి కోర్టులు తేల్చాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది మీరు ఆ రోజు ఖచ్చితంగా వీళ్ళు అవినీతికి పాల్పడ్డారు అక్రమంగా లేఅవుట్ లేచారు అనేటువంటి వాళ్ళకి ఈరోజు మీరు స్వయంగా పర్మిషన్ ఇచ్చి వాళ్ళని స్వేచ్ఛగా వ్యాపారం చేసుకోమంటున్నారు అని అంటే దీంట్లో ఆంతర్యం ఏమిటి దీంట్లో ఆంతర్యం ఏమిటి అని ఈరోజు మేము అడుగుతున్నాం రండి మా పార్టీ జిల్లా అధ్యక్షులు గోవర్ధన్ రెడ్డి గారు పిలుస్తున్నారు ఎక్కడైనా బహిరంగ చర్చకి రండి మీరు చేసేటువంటి ఈ యొక్క అవినీతి అక్రమాలకి సాక్ష్యాధారాలు రుజువులతో సహా నేను అక్కడికి వచ్చి నిరూపిస్తాను అని అంటుంటే మీరు అది చేయలేకపోతా ఉన్నారు మీరు మీలో ఏ తప్పు లేకపోతే ఎందుకు ముందుకు రాలేకపోతున్నారు అని చెప్పి ఈరోజు మేము అందరికీ కూడా గౌరవ ఎమ్మెల్యే గారిని కూడా మేము అడుగుతున్నాం ఈరోజు చూసుకుంటాం సురాయపాలెంలో ఒక వీడియో వచ్చింది సురాయపాలెంలో ఆయన యొక్క అనుచరుడు సాక్షాత్తు వీడియో అందరికి కూడా వచ్చింది ఆయనే చెప్తున్నాడు మేము వంద కోట్ల రూపాయలు ఎన్నికలు ఖర్చు పెట్టాం ఆ వంద కోట్ల రూపాయలు మాకు ఎక్కడి నుంచి వస్తాయి ఆ వంద కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి వస్తాయి అని అంటే దానికి ఆల్రెడీ కొంతమంది పదిహేను మంది ఇసుక టెండర్లు వేశారు ఇసుక టెండర్లు వేస్తే టెండర్లు వచ్చినటువంటి వాళ్ళని అక్కడ రీచ్ల్లో మీరు బ్రెడ్జింగ్ డ్రెజింగ్ చేయనీలా చేయనీకపోగా వచ్చినటువంటి ఆ వీడియోని గోవర్ధన్ రెడ్డి గారు సాక్షాత్తు బహిరంగంగానే చూపించడం జరిగింది అంటే గోవర్ధన్ రెడ్డి గారు వంద కోట్లు అవినీతి చేసేసావు అని చెప్పి అన్లా ఎమ్మెల్యే గారు వంద కోట్ల రూపాయలు సంపాదించడానికి స్కెచ్ వేసుకుంటున్నారు అదే అన్లా వంద కోట్లు దోచేసావు అన్లా వంద కోట్లు దోచుకోవడానికి ప్రణాళిక సిద్ధం చేసుకుంటున్నారు దానికి సాక్ష్యాధారాలు ఈ వీడియోలే అని చెప్పారు చెప్పడం జరిగింది అన్నీ అక్రమాలే ఇప్పుడు నేను చెప్పినటువంటి వాటి అన్నిటిలో కూడా ఇసుక మట్టి యాషు లేఅవుట్లు సోరాయిపాలు రీచి ఈరోజు పంటపాలు పామాయిలు ఫ్యాక్టరీలోకి పోదాం పామాయిలు ఫ్యాక్టరీ దగ్గర జనరల్గా ఒక బాంబే మహారాష్ట్ర బాంబేలో జరిగేటువంటి మాఫియా మాఫియా జరుగుతుంది అక్కడ అక్కడ ఎవడైనా బలహీనుడో ఎవడన్నా పేదవాడో ఒక ట్యాంకర్ కొనుక్కొని ఆ ట్యాంకర్ ద్వారా తిప్పుకుంటుంటే వాడికి వచ్చేటువంటి నెలకి ఒక యాభై వేల అరవై వేల రూపాయల్లో వాడు ఆ బండికి కిస్తీ కట్టుకొని ఆ డ్రైవర్లకి జీతాలు ఇచ్చుకొని వచ్చేటువంటి పదిహేను వేలు ఇరవై వేలతో కుటుంబాన్ని పోషించుకుంటుంటే ఈరోజు ఆ యొక్క ట్యాంకర్ల కాడ ఆ యొక్క ట్యాంకర్ల యజమానుల కాడ మామూళ్లు వసూలు చేసుకునేటువంటి పరిస్థితిలో ఉన్నారా లేదా మీరు లేదు అని అంటే రండి ఈరోజు హైకోర్టులో పిటిషన్ వేద్దాం సిబిఐ విచారణకి హైకోర్టు పర్మిషన్ ఇస్తే పర్మిషన్ ద్వారా తీసుకో హైకోర్టు పర్మిషన్ తీసుకుని సిబిఐ విచారణ చేయిస్తాం ఈరోజు నేను చెప్తున్నా ఒక ఎస్సీ నాయకుడుగా ఈరోజు రెడ్డి గారు అవసరం లేదు ఈరోజు ఒక ఎస్సీ నాయకుడుగా ఈరోజు నేను చెప్తున్నాను మీలో ఎటువంటి పొరపాటు తప్పు లేదు అని అంటే నేను శాశ్వతంగా రాజకీయాల నుంచి తప్పుకుంటాను మీరు నిజంగా బహిరంగమైనటువంటి చర్చకి రాకపోతే మీ హయాంలో అన్యాయం జరుగుతుంది అని చెప్పి మీరే బహిరంగంగా ఒప్పుకుంటే గౌరవప్రదంగా ఉంటుందని చెప్పి కూడా ఈరోజు మేము తెలియజేసుకుంటూ ఈ వందేళ్ల పరిపాలనలో తెలుగుదేశం ప్రభుత్వం పేదవాళ్ళకి ఇచ్చినటువంటి హామీలన్నీ సూపర్ సిక్స్లు కూడా ఏమైనా చేశారా అని చెప్పి ఈరోజు మేము అడుగుతున్నాం ఎందుకు అడుగుతున్నాం అంటే మేము కూడా ఒక బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి వ్యక్తులం కాబట్టి ఇక్కడ పేద ప్రజలకి అమ్మఒడి కానీ ఏది కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేసినట్టు చేయటం లేదు ఈ ప్రభుత్వం ప్రజా సంక్షేమాన్ని విస్మరించింది ఈ యొక్క రాష్ట్రాన్ని రాష్ట్ర ప్రజల్ని రావణ కాష్టంగా మార్చేసింది అని చెప్పి తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం